మనం Ugadi గురించి మాట్లాడుకుంటున్నప్పుడు ఒక్కొక్క Ugadi కి ఒక్కొక్క నామం ఉంటుంది కదండి. ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం, అలా ప్రతి సంవత్సరానికి ఒక్కొక్క పేరు. అసలు ఎన్ని పేర్లు ఉన్నాయి, ఆ పేర్లు ఎలా వచ్చాయి?
Ugadi అని మనకి 60 పేర్లు కదండి.
అంటే అదే 60 ఎలా వచ్చింది?
ప్రభవ నుంచి కూడాను 60 పేర్లు. ఈ 60 పేర్లు ఎలా వచ్చాయి అంటే దీనికి ఒక పురాణ కథనం చెప్తారు పెద్దలు. నారద మహాముని ఒక రోజున తిరుగుతూ ఉండగా ఆయన కొంచెం కించిత్ గర్వం వచ్చిందిట. గర్వం వస్తే దాన్ని చూసినటువంటి విష్ణుమూర్తి ఏం చేశాటంటే స్త్రీగా మార్చేస్తాట నారదుడిని.
నారదుణ్ణి.
స్త్రీగా మార్చేసి ఏమో మహిళగా మారిపోతుంది కదా, మహిళగా మారిపోయి మామూలుగా సామాన్యంగా ఏమో ఉంటుందిట. ఆమె అందాన్ని చూసి ఒక రాజుగారు చాలా ఇష్టపడి వివాహం చేసుకుంటాడట. ఆ రాజుగారికిను ఈ మహిళ రూపంలో ఉన్నటువంటి నారదుల వారికి మాకు ఇద్దరికి కూడాను సంతానం కలుగుతారట. ఎంతమంది సంతానం కలిగారయ్యా అంటే 60 మంది కలిగారట. ఈ 60 మంది సంతానము కూడాను పెరిగి పెద్దవారయ్యారు. సరే, రాజు యొక్క ధర్మం ఏమిటండి? యుద్ధం చేయటం కదా. మరి రాజుగారు యుద్ధం చేస్తూ తనతో పాటు తన 60 మంది కుమారులను కూడా తీసుకొని వెళ్తారట యుద్ధానికి. యుద్ధానికి వెళ్ళినప్పుడు భీకరంగా యుద్ధం చేస్తారట. ఆ యుద్ధంలో రాజుగారు, రాజుగారితో పాటుగా ఈ 60 మంది పుత్రులు కూడా చనిపోతారట. నారదుడేమో విష్ణు భక్తుడు కదా. నారదుడు వారు ఈ మహిళ రూపంలో ఉన్న నారదులు వారే చాలా బాధపడుతూ ఉంటారట. బాధపడి, నా బిడ్డలు 60 మంది కూడా ఈ విధంగా చనిపోయారు, నాకు చాలా బాధగా ఉంది అని చెప్పి విష్ణువుని ప్రార్థిస్తారట. అప్పుడు విష్ణుమూర్తి లోకంలో ఈ విధంగా ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క మీ 60 మంది పిల్లల పేర్లతో వారు జరుపుకుంటూ ఉంటారు. Ugadi అన్న పేరుతో మొదలవుతుంది. అంటే సంవత్సరం అంతా కూడా అదే పేరుతో. అంటే మనం చూడండి, ప్రతిరోజు కూడాను సంకల్పం చెప్పుకుంటాం కదా. ఈ సంకల్పం చెప్పుకునేటప్పుడు కూడా తిది వార నక్షత్ర యోగ కరణాలు చెప్పుకుంటాం కదా. పంచాంగము చెప్పుకునేటప్పుడు ఏం చెప్తాం మనము? ఈ సంవత్సరం పేరును కూడా చెప్తాం కదా.
అవును.
అక్కడ ప్రభవ నుంచి కూడాను ప్రతిదీ ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క నామము, ఒక్కొక్క నామానికి ఒక్కొక్క అర్థం కూడా ఉంటుంది. ఇప్పుడు మనకి ఉన్నది క్రోధినామ సంవత్సరము. ఈ క్రోధినామ సంవత్సరంలో కూడా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ విధంగా 60 పేర్లు వచ్చాయండి.
సో 60 పేర్లు అయిపోగానే మళ్ళా మొదల నుంచి ఆహా,
మళ్ళీ మొదటి నుంచే వస్తుందండి, మొదటి నుంచే వస్తుంది. దీనికి ఒక ఆధ్యాత్మిక ఇది కూడా చెప్తాను నేను.
thanks Lakshmi.